అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్లో చివరి టెస్ట్లో కూడా చిత్తుగా మనం ఓడిపోయాం. అందులో పెద్ద కొత్త విషయం లేదు, నేను ముందే చెప్పాను ఖచ్చితంగా ఓడిపోతామని. అయితే దీంతో మనం టెస్ట్లో మూడో స్థానంకి పడిపోయాం. అలాగే డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్లో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా తలపడబోతున్నాయి. మన ఇంటి దగ్గర టీవీ సెట్లు కూర్చొని అందరితో పాటు మన క్రికెటర్లు కూడా వాచ్ చేయడానికి రెడీ అవుతున్నారని ఇప్పుడే తెలిసిందే. అయితే ఇందులో ప్రధానంగా మన టీం ఇంకా భవిష్యత్తులో ఇంకాస్త బాగుపడాలి, మెరుగ్గా ఆడాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చూస్తే స్వదేశంలో న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ వైట్ వాష్ అవ్వడం ఎవరికి అర్థం కాలే. అది ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు, ఏ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం జరిగింది నాకే పెద్దగా గుర్తులేదు. అలాంటి అంటే ఎప్పటి నుంచో cricket చూస్తున్నాను నాకంటే దాని అర్థం, అలాంటి వాళ్ళు ఎవరికి అర్థం కాలేదు పరిస్థితి. సో ఇలాంటివన్నీ చూస్తే మనం ఖచ్చితంగా ఒక రెండు విషయాల మీద దృష్టి పెట్టాలి అని నా ఉద్దేశం. మొదటిది, టెస్ట్లో కానీ మనం చూస్తే మనకి మరొక రాహుల్ ద్రవిడ్ కావాలి. అది చటేశ్వర్ పుజారా కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా. అంటే రాహుల్ ద్రవిడ్ ఏం చేస్తారంటే ఆయన ఆ డౌన్ వన్ డౌన్లో వచ్చిన తర్వాత మరి వికెట్ పడదు. అంటే రన్లు అవతల ఉన్న వాళ్ళు కొట్టచ్చు, అవతల షావాగ్ ఉన్నాడా, సచిన్ ఉన్నాడా, వాళ్ళు కొట్టుకుంటూ వెళ్తారు, గంగూలీ వీళ్ళందరూ, అది తర్వాత విషయం. యువతలు మరి వికెట్ పడకుండా ఆపేస్తాడు. అందుకే వాల్ అంటారు, wall of Indian cricket or wall of cricket టోటల్గా. అలాంటి వ్యక్తులు కావాలి. అంతే తప్పితే ఇప్పుడు సడన్గా రోహిత్ శర్మ గారిని ఒక మ్యాచ్లో తీసేయడం వల్ల భారతదేశం గెలిచేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంత్ గారు ఉన్నారు, ఫాస్టెస్ట్ ఫిఫ్టీ ఎవరికి కావాలి? అది టెస్ట్ మ్యాచ్ రా, ఆడైనా రికార్డులు కావాలా? ఫాస్టెస్ట్ ఫిఫ్టీలు వికెట్ పడకుండా ఆపగలగాలి. ఆ పని చేసే వ్యక్తి కావాలంటే అక్కడి నుంచి మరి ఒకవైపు దాటిగా ఎవరైనా ఆడినా పర్వాలేదు, కానీ రెండో వైపు వికెట్ పడకూడదు. అంటే తీయాల్సింది రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని, వీళ్ళని వాళ్ళని తీయొచ్చు, తప్పులేదు. వాళ్ళ బదులు వేరే వాళ్ళు వేయడం అవన్నీ ట్రై చేయడం తప్పులేదు. కానీ మెయిన్గా ఒక వాల్ దొరికితే టెస్ట్లో సమస్య చాలా వరకు పోతుంది. ఇక రెండో అతిపెద్ద సమస్య గౌతమ్ గంభీర్. పేరు చాలా గంభీరంగా ఉంటుంది కానీ మనిషి అంత గంభీరంగా ఉండడు. మొన్నటి వరకు రాహుల్ ద్రవిడ్ ఉన్నప్పుడు అంత బాగానే ఉండేది కదా, ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా గెలిచి తీసుకొచ్చారు కదా, మరేంటి సడన్గా? అది కూడా మనం ఆలోచించాలి. రాహుల్ ద్రవిడ్ ఏంటంటే ఇంతవరకు వాల్ని ఎలా చెప్పుకున్నామో ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, ఎలాంటి విమర్శలు ఎలాంటి ఇది ఉండదు. అంటే టీంతో ఎలా మేనేజ్ చేయాలి, వాళ్ళ భాషలో ఎలా మాట్లాడాలి, వాళ్ళని ఎలాగ వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఇవ్వాలి, ఇవన్నీ తన మైండ్ సెట్లోనే ఉంటాయి. గంభీర్ మైండ్ సెట్లో ఇందులో ఏది ఉండదు, ఇది కొత్తగా కొనుక్కొని తెచ్చుకోవాలి.
ఈ రెండింటికి తేడా అది. మీకు స్వతహాగా ఉన్నదే మీరు కొనుక్కుని తెచ్చుకున్నది. సో గంభీర్ ఒకప్పుడు ఏం గొప్ప ప్లేయర్ అని మీరు ఎవరైనా అనుకుంటే మీరు పొరపాటు. మేము చూసేవాళ్ళం లైవ్లో, షార్ట్ పిచ్ బంతులు వేస్తే ఆడు క్యాచ్ ఇచ్చి వెళ్ళిపోతుండేవాడు. ఇండియాలో ప్రతి వాళ్ళు ఆడతారు, టాలెంట్ కొదవలేదు. అందుకని indian cricket ఈ స్టేజ్లో ఉంది, ఇండియన్ క్రికెటర్స్ ఆ స్టేజ్లో ఉన్నారు, అందులో డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఏమైనా చేంజెస్ చేయాలి, ఏమైనా చేయాలి అనుకుంటే ఏ రేంజ్లో చేయగలరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సడన్గా ఇప్పుడు సూపర్ స్టార్స్ అన్నది ఉండకూడదు అని పెద్దగా న్యూస్ ఛానల్ తెగ చెప్పేస్తున్నారు. సూపర్ స్టార్స్ ఎందులోనే అవసరం లేదు, కానీ సూపర్ స్టార్స్ వాళ్ళంతట వాళ్ళు తయారవుతారు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం, వాళ్ళు ఆడిన ఆట బట్టి. దాన్ని ఎవడ ఆపలేడు. మెయిన్ మనం చేయాల్సిన పని అంతా ఏంటంటే, ఒకవేళ తను క్రికెటర్స్తో తనకు సరైన రిలేషన్షిప్ లేదా పీక్ అవతల పడేయండి. కొత్తగా రిలేషన్షిప్ వచ్చి కాస్త క్రికెటర్స్తో at the same time changes ఏమైనా చేయడానికి వెనకడుగు వేయని వ్యక్తి, అంటే యంగ్స్టర్స్కి విపరీతంగా అవకాశం ఇచ్చే మహేంద్ర సింగ్ ధోని ఒకప్పుడు కెప్టెన్గా ఉన్నప్పుడు గొడవలు అయితే జరుగుతూ ఉండేవి, కానీ యంగ్స్టర్స్ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ ఉండేవారు. ఇలా రకరకాలుగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా చూసి దాన్ని ఫిక్స్ చేయడం అవసరం. లేకపోతే మనం ఐపీఎల్ ఆడుకోవడమే, వేరే పెద్దగా ఉపయోగం ఉండదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.